Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్ కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా
ఒరే వేదవా రా, నాకు తెలుగొచ్చు, బాగానే అర్థమవుతుంది. అమ్మ మీరంతా విన్నారు కదా, నేను క్లాప్స్ కొట్టించాలి. అమ్మలారా, అక్కలారా,
అమ్మ అలాగ ముద్ద చేసి ఎర్రా.
ముద్దేంటా?
అమ్మలారా అక్కలారా.
నువ్వు క్లాప్స్ కొట్టించమన్నా?
అవును.
నేను కొట్టిస్తున్నాను కదా, మళ్ళీ ఎందుకు ఇన్వాల్వ్ అవుతావు?
అంటే అడుక్కోకుండా క్లాప్స్ కొట్టించు.
అడుక్కోకుండా. అమ్మ మన ఆడవారందరూ గట్టిగా క్లాప్స్ కొట్టండి, గట్టిగా కొట్టండి అమ్మ, చూస్తాను, ఇంకా గట్టిగా కొట్టండి.
ఓ విషయం తెలుసా?
ఏంటి?
అల్ల మా పెద్దమ్మ అది కనుక కళ్ళద్దులు పెట్టుకుంది, అలా తీసిన నెట్టేసి.
అవును.
అలా తీసారు గట్టిడి
అంటే క్లాప్స్ కొట్టడానికి ఇష్టం లేక అలా చేతులెట్టి.
అంత సీనేం లేదు, ఆవిడ సూపర్ గా కొట్టింది.
అవును, బాగానే కొట్టింది. కుర్ర వాళ్ళందరూ కూడా క్లాప్స్ కొట్టారు.
బాగానే కొట్టారు. అవును.
మా కుర్ర వాళ్ళందరూ కూడా నన్ను ఒక మాట అడిగారు.
కూడా ఏమడిగారు?
రమణ గారు, రమణ గారు, మీ అమ్మ మొగుడు,
వాడెవడు?
అయినా ఎవరా ఇది? ఎవరుగాడు?
మీ మేనత్త మొగుడురా.
ముసలితో పనేంట్రా?
అంటే ముసలి వాళ్ళంటే గొప్ప ఇష్టం నాకు.
ఎందుకని?
చిన్నప్పటి నుంచి మా అమ్మతో నేను పెరిగాను, అందుకు మా ఆడపిల్లంటే గొప్ప ఇష్టం.
పెరిగావా? అవునా? మరి చెప్పు.
మా కుర్ర వాళ్ళందరూ కూడా ఒక మాట అడిగారు.
అందరు కూడా ఏమడిగారు?
రమణ రమణ, ఇందాకటి నుంచి మీ ఇద్దరిదే చూపిస్తాను ఆటపాట మనిద్దరిదే.
రమణ, ఇందాకటి నుంచి ఏంటది? ఎవరిద్దరిది? ఆహా.
అల్లా పిల్లకి లేపవా?
ఇంకా పిల్లకరా?
అల్లా పిల్లకి నాకు ముగ్గురు కావాలి.
నీకు ఒకరు సరిపోరా? నీకు నలుగురైనా కావాలి. కానీ ఆ అమ్మాయి ఎవరనుకున్నావా?
కానీ ఎవరు?
తను మా చెల్లి.
అమ్మాయి నువ్వు బొక్క.
మా చెల్లిరా. అక్క.
ఒరే నోరు మీరా కుక్క.
ఏంట్రా మాటలు?
ఎవడ్రా ఏమిరా?
ఏంట్రా మాటలు? ఆ పేపర్ సిల్లి పేరు బొక్కని పేరు కన్నవరా?
నువ్వు ఆవేశపడకుండా విను. ఆ అమ్మాయి చెల్లి, ఈ అమ్మాయి అక్క, నేను అన్నయ్య.
చెల్లి, అక్క, నాకు అర్థమైపోయింది, నాకు అర్థమైపోయింది.
ఏమర్థమైంది చెప్పు.
ఆ పిల్ల పేరు చెల్లి, నువ్వు బొక్క.
చెల్లి.
ఒరే ఒళ్ళు ఆసిపోతే చెప్తున్నాను,
ఆ అమ్మాయి చెల్లిరా,
చెల్లి,
కరెక్ట్ విను.
నేను అక్క, వీడు మా అన్నయ్య.
అక్క, అన్నయ్య.
నీకు అసలు వరుసలు తెలీదు. వరుసలు తెలీదు.
నాకు వరుసలు తెలియవా?
తెలీదు.
ఓలు పిచ్చిదానా, ఒక విషయం తెలుసా?
ఏంటమ్మా?
ఈ వరుసలు కట్టడంలో మన ప్రధానమంత్రి మోడీ గారు,
ఈ వరుసలు కట్టడంలో వామ్మో, ప్రధానమంత్రి మోడీ
మోడీ గారు పంది అవార్డు ఇచ్చారు.
పోతా, అది పంది కాదురా, నంది అవార్డు
నంది
నంది అవార్డు ఇచ్చారు.
ఇచ్చారా? అంత బాగా వరుసలు కడతారు.
వరుసలు కడతారు.
వరుసలు కడితే ఈయనేమవుతారు?
వాడా నా దగ్గరడే, నా దగ్గరడు.
ఏమవుతారమ్మా చెప్పు.
ఎవరు కదా?
ఎవరు?
మా పెద్దమ్మ కొడుకే.
ఓ మీ పెద్దమ్మ కొడుకా?
మా పెద్దమ్మ కొడుకు.
మీ పెద్దమ్మ కొడుకు
మా బామ్మర్దే.
ఓహో,
బాగా కట్టాడు వరుస.
అవురా ఒరే, నీకు పంది అవార్డు కాదురా, నీకు ఏ అవార్డు ఇచ్చినా తక్కువే.
ఓయ్, అవును, ఓకే.
ఏమవుతాడైనా?
మా పెద్దమ్మ కొడుకు మా బామ్మర్ది.
పెద్దమ్మ కొడుకు బామ్మరిది, ఈడేమవుతాడు?
ఇంకా దగ్గరాడు, సొంత మా మేనత్త కొడుకు.
ఇంకా దగ్గరాడు. ఏడు సొంత మేనత్త కొడుకు ఏమవుతాడు?
మా మేనత్త కొడుకే, మా అన్నయ్యే.
ఓహో, ఏ రాజ్యం నుంచి వచ్చావు నైనా?
ఏమి?
ఏ రాజ్యం నుంచి వచ్చావు? నీకు మాట తెలుసా? పోనీ ఆ అమ్మాయి ఏమో చెప్పు.
అమ్మాయి, అమ్మాయ్యా ఇంకా దగ్గరదయ్యి, సొంత మా పిన్ని కూతురు.
ఆ అమ్మాయి ఇంకా దగ్గరదే. ఏడు మీ పిన్ని కూతురు ఏమవుద్ది?
మా పిన్ని కూతురే, మా వదినే.
ఒరే నీకు మాట తెలుసా?
ఏం మాట్లాడాను?
పెద్దమ్మ కొడుకు అన్నయ్య, బాప కొడుకు బావ, పెద్దమ్మ కూతురు చెల్లి, ఇది వరుస.
అన్నయ్య, బావ, చెల్లి, ఇవన్నీ కాకుండా నువ్వు నాకు ఏమవుతావు?
కాకుండా నేనా? నేను నీకు అన్నయ్య అవుతాను. అన్నయ్య అన్నయ్య.
నువ్వు నాకు అన్నయ్యవైతే నీకు నేనేమవుతాను?
ఓహో బాగా అడిగావురా. నువ్వు నాక తమ్ముడు అవుతావు.
నీకు నేను తమ్ముడు, నువ్వు నాకు అన్నయ్యవు.
తమ్ముడు. అన్నయ్య.
నువ్వు నాకు అన్నయ్యవైతే మీ అమ్మ నాకేమవుద్ది?
అయితే మా అమ్మ నీకు అమ్మే, నీకు అమ్మే,
మీ అమ్మ, మీ అమ్మ నాకమ్మ, మా అమ్మ నీకో.
మీ అమ్మ నాకు అమ్మే, మా అమ్మ నీకమ్మ, మీ అమ్మ నాకమ్మ.
ఓహో ఓ అన్నయ్య, మీ అమ్మ నాకు అమ్మ, మీ చెల్లో.
అమ్మ. ఓహో మా చెల్లి, నీకేమీ తెలీదురా. మా చెల్లి నీకు చెల్లె, నీకు చెల్లె, చెల్లి అమ్మ.
మీ చెల్లి, మీ చెల్లి నా చెల్లి, మీ అమ్మ నాకు అమ్మ, మీ తమ్ముడు.
మా తమ్ముడు. ఒరే మా తమ్ముడు నీకు తమ్ముడే, నీకు తమ్ముడే, చెల్లి అమ్మ.
ఓయ్ మీ తమ్ముడు, మీ తమ్ముడు నా తమ్ముడు, మీ చెల్లి నా చెల్లి, మీ అమ్మ నాకు అమ్మ, నీ పెళ్ళం నా పెళ్ళమ.
ఓ పేలిపోద్ది అత్తవా. రైట్ రైట్. జాండలో సగం ఉన్నావు, జాండలో సగం ఉన్నావు కదా.
అవును
నా పిల్ల నీ పిల్లమా?
అవును.
ఏం మాట్లాడుతున్నావు పెదవా?
ఏమన్నాను?
నువ్వు తప్పుడు మాట్లాడుతున్నావు.
ఆడుచున్నాను.
ఏ సంబంధానికైనా మన అనొచ్చు కానీ భార్య విషయంలో మాత్రం మన అనకూడదు.
కానీ ఏమనాలి?
నీ భార్య నీ భార్య, నా భార్య నా భార్య.
ఆహా, నాకు అర్థమైపోయింది.
ఏమర్థమై 100 సార్లు చెప్తే 100 సార్లు చెప్పాలా?
నాకు 100 సార్లు చెప్తే ఒకసారి అర్థమైపోతుంది. నాకు అర్థమైంది చెప్పాలా?
చెప్పు, ఏమర్థమైంది?
నాకు అర్థమైంది. నా భార్య నా భార్యే, నా భార్య నా భార్యే, నీ భార్య నా భార్య.
నీ భార్య నీ భార్య, నీ భార్య నీ భార్య, నీ భార్య నీ భార్యే. ఇటు చూడు, వాళ్ళ పనులు చేస్తారు.
చెప్పు.
నీ భార్య నీ భార్య, నా భార్య నా భార్య.
ఆహా, ఓకే అన్నయ్య, ఓకే అన్నయ్య, చిన్న మాట.
చాలా బాగా చెప్పావురా. ఏమంటా చెప్పురా.
ఆ అమ్మాయిని లేపేస్తారు అనుకుంటా, ఆ చిన్న అమ్మాయి.
ఏ అమ్మాయిని? ఓ ఆ అమ్మాయి దగ్గర కనుపడిందా? ఏ విధంగా లేపుతావు?
ఏ విధంగా లేపాలి?
డాన్స్ రూపంలో లేపుతావా?
లేపాలా?
పాట రూపంలో లేపుతావా?
నీ ఇష్టమే.
మా ఇష్టమే. ఓ పని చేయరా, హుషారుగా డాన్స్ చెయ్యు.
ఏంటి? డాన్స్ పోతే ఓకే, హుషారుగా డాన్స్ చేస్తారు.
లేకపోతే అప్పుడు మంచి సాంగ్ పాడదు. హుషారుగా లేపు, హుషారుగా.
Go back. ఏడు బెదర పిల్లకి డబ్బులు ఇస్తాను లేగట్లేదు
ఏ ఎవరైనా డబ్బులు ఇస్తా?
అన్న. లాయర్ అన్న, ఆ పిల్లకి ఎంత కావాలంత తెస్తారన్న.
ఒరే ఒరే, ఆ అమ్మాయి కిరాయి ఎంత అనుకుంటున్నావు?
ఎంత తెలీదు.
నీకు తెలుసా? ఆ అమ్మాయి కిరాయి 3000.
3000?
అవును,
ఎంత సీపా?
చీపా
చాలా తక్కువ, చాలా తక్కువ.
3000 సీపా? అవునా?
నేను ఎక్కువ ఇస్తాను తీసుకో.
ఒరే అన్నయ్య, ఇది మంచి డాన్స్ పార్టీలో ఉన్నాడు,
చెల్లెమ్మా.
ఫుల్ ఉన్నట్టుంది, తడి ఆరిపోవాలా.
పిండెత్తాం. ఓకే.
క్యాష్ అంటే పెట్టరా, క్యాష్ అంటే పెట్టరా. ఒక విషయం తెలుసా?
ఏంటి?
నాకున్న ఆస్తి ఎంత, నాకున్న ఆస్తి ఎంత, ఆస్తి ఎంత ఉందో
ఎంత ఎంత ఉందో
ఆస్తి ఎంత ఉందో బెదర్ ఆస్తి లేదు,
అప్పు అంతే ఉంది.
బాబు?
ఒప్పు లేదు.
నీ అప్పుల గురించి నాకు చెప్పొద్దమ్మా, నీ ఆస్తి కోసం చెప్పు.
ఆ ఆస్తి ఒరే ఓ విషయం తెలుసా?
ఎంత ఉంది చెప్పు.
చెప్పురా ఏంటో నీ ఆస్తి?
ఇంకో విషయం, నా ఆస్తి మన వైజాగ్లో, మన వైజాగ్లో స్టీల్ ప్లాంట్
వైజాగ్లో, వైజాగ్లో ప్లాంట్
స్టీల్ ప్లాంట్
ఎవరిది?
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 ఆ వానర్దే.
బాగా చెప్పావురా అన్నయ్య.
చెల్లెమ్మా. విన్నావా?
విల్లా వైజాగ్లో ప్లాంట్ ఎవరిది?
వైజాగ్లో స్టీల్ ప్లాంట్ ఎవరిది? ఎవరిది?
ఎవరిది?
వాండర్దంట.
ఇంకో విషయం తెలుసా?
ఏంటి?
ఇంకో విషయం, మన విజయనగరం
ఏంటో? విజయనగరం
విజయనగరం
రైల్వే స్టేషన్ ఎవరిది?
రైల్వే స్టేషన్
ఎవరిది?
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 సెంట్రల్ గవర్నమెంట్ది.
అన్నయ్య వాళ్ళు అదేవరిది, ఇల్లు ఇదేవరిది అన్నారు తప్ప నీకంటే ఏం లేదా?
అంటే అదెవరిది? ఆ తప్ప లేదు.
నాకు ఒకే ఒకటి ఉంది,
ఏంటది?
అవునా?
ఈ మైక్ సెట్.
ఏంటి
ఈ మైక్ సెట్ ఎవరిది?
ఎవరిది? ఎవరిది?
ఎవరిది?
ఎవరిది?
ఎవరిది?
ఆ వానర్ది.
ఒరే పోకిరి ఎదవా
వాండర్దని మాకు తెలుసు.
అవును, పెడితే పెడితే ఎంత కావాలో
నీ ఆస్తిని గురించి పక్కన పెడితే, ఆస్తిని గురించి పక్కన పెడితే ఎంత ఇస్తావు చెప్పు.
రమణ, 3000 అంటే చాలా తక్కువ, ఎక్కువ ఇస్తానన్నావు అన్నా.
తీసుకోండి. అవును, తక్కువ ఎక్కువ ఇస్తాను.
ఒక 5000
5,000? ఓ పిచ్చిదానా, 5,000 అంటే 5 నిమిషాలు ఖర్చు అయిపోతాయి.
ఖర్చు అయిపోతుంది.
నాకు అడగలరా, ఎక్కువ తీసుకోండి.
అవునా?
పోనీ 10,000 ఇస్తావా?
ఓరే వెదవా, 10,000 అంటే 10 నిమిషాలు ఖర్చు అయిపోతాయి. నాకు అడగలరా, ఎక్కువ తీసుకోండి.
ఒక 15,000 ఇరా.
వాళ్ళ జడ్డిదానా, 15,000 అంటే 15 నిమిషాలు ఖర్చు అయిపోతాయి. నాకు అడగలరా, ఎక్కువ తీసుకోండి.
నీకు నోట్లో నాలికే లేదు, నీకు అడగడం కూడా రాదు.
అంతే
ఒక 20,000 ఇస్తావా?
ఓరే పిచ్చి పుల్లయ్యా, 20,000 అంటే 20 నిమిషాలు ఖర్చు అయిపోతాయి. నాకు అడగలరా, ఎక్కువ తీసుకోండి.
అయిపోతుంది. ఒరే ఇంకా నేను అడగలేనురా, ఎంత ఇస్తానో చెప్పు.
ఎక్కువ తీసుకోండి, ఎక్కువ తీసుకోండి.
ఎంత ఇస్తా? ఎంత ఇస్తావు?
ఒక 200 తీసుకోండి.
200 ఇచ్చేస్తావరా?
ఎంత ఇస్తావు?
తెగించేస్తావా?
200 క్యాష్ లేదు, ఫోను పే,
200. క్యాషేనా? మరి ఏమి పే?
ఏమి
ఫోను పే.
ఫోన్ పే.
బెదరు అక్కడ అంత కార్డు, ATM card, మా ఆవిడ కార్డు నా కార్డు కలిపిసాం మేము.
రేషన్ కార్డా? ATM card ఇంత ఉండదురా? అవునా?
మరి మీ అమ్మమ్మ కార్డు మెడలేసుకోవచ్చు
అది మా తాతకి ఇచ్చాను.
ఒరే పనికి మా ఎదవా, ఈ షోలన్నీ ఎందుకు?
కంట్లో
అవసరం లేదు.
పాయింట్కి రా. నువ్వు డాన్స్ చేసావా?
అవును, నచ్చలేదు.
అమ్మకి నచ్చలేదు, లైక్ చేయలేదు. మంచి సాంగ్ పాడు.
సాంగ్ ఎరగ తీసేస్తాను.
సాంగ్ అంటే ఎలా ఉండాలి తెలుసా?
అదిరిపోవాలి.
Okay, go back, go back.
Okay,
ఏ చికిత్స, ఏ darling.
hi, how are you?
Hi, how are you?
Friends, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.